అనంతపురంజిల్లా కంబదూరు మండల కేంద్రంలో ఉన్న జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వుల మేరకు విద్యార్థిని విద్యార్థులకు రాజకీయంపై అవగాహన కల్పించడం కోసం ఎమ్మెల్యేను ఎలా ఎన్నుకుంటారు, ఎంపీలను ఎలా ఎన్నుకుంటారు, మంత్రులను ఎలా ఎన్నుకుంటారు మరియు ముఖ్యమంత్రిని ఎలా ఎన్నుకుంటారు అనే దానిపై పూర్తి అవగాహన కల్పించడం కోసం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మంగళవారం నమూనా పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికలు నిర్వహించారు. ఓటు ఎలా వేయాలి, ఓటు హక్కును ఎలా వినియోగించుకోవాలి అన్నదానిపై పూర్తి అవగాహన కల్పిస్తూ ఒక నమూనా బ్యాలెట్ పై ఎంపీకి ఓటు, మరో నమూనా బ్యాలెట్ పై ఎమ్మెల్యేకి ఓటు, విద్యార్థిని విద్యార్థుల చేత ఓటు వేయించి రాజకీయంపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు అమర్నాథ్ మరియు ఆ పాఠశాల ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
మోడల్ ఎలక్షన్స్ కాబట్టి మనం మీడియా కూడా లోపలికి పిలుస్తున్నాం. మీకు తెలిసిందే, మామూలు ఎలక్షన్స్లో అయితే కూడా ఆ, ఓకే. నమస్కారం, నా పేరు అమర్నాథ్, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కంబదూరు పాఠశాల యందు ప్రధానోపాధ్యాయులు చేస్తున్నాను. ఇక్కడ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ ఇచ్చినటువంటి ఉత్తర్వుల ప్రకారము పిల్లలకి ఆ, ఎన్నికలు అనే దాని మీద అవగాహన కొరకు రేపు రాజ్యాంగ దినోత్సవము మాక్ పార్లమెంటు మాక్ అసెంబ్లీ అనేటువంటి జరపాల. అందులో భాగంగానే ప్రతి క్లాస్కి ఒక ఎమ్మెల్యే గాను, ఒక ప్రతి సెక్షన్కి ఒక ఎమ్మెల్యే, ప్రతి క్లాస్కి ఒక ఎంపీగాను విడి విడదీసి పిల్లలకు నమూనా ఎన్నికల మీద బ్యాలెట్ పేపర్ మీద ఎన్నికలు మేము కండక్ట్ చేస్తున్నాము. ఎన్నికలు ఎలా జరుగుతాయి, ఎన్నికల విధానం ఎలా ఉంది, తర్వాత ఎలా ఎమ్మెల్యే ఎన్నుకోబడతాడు, వీళ్ళంతా ముఖ్యమంత్రులు ఎలా ఎన్నుకోబడతారు, ప్రధానమంత్రులు, వీళ్ళంతా కూడా చక్కటి అవగాహన కొరకు ఈ కార్యక్రమం అనేటువంటిది ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు, పై అధికారుల మేరకు ఈ పాఠశాల నిర్వహిస్తున్నాను.